ఏపీలో పట్టు చీరల పంపిణీ. అవును, పట్టు చీరలు, ప్యాంట్లు, అదేవిధంగా లింగి పంచులు కూడా పంపిణీ.
అప్రోచెస్ అందులో ఉన్నటువంటి కీ పాయింట్స్ ని డిస్కస్ చేద్దాం. అందులో మొదటిది
ఇక్కడ మీరు చూసుకోవచ్చు చీర ఎంత బాగుందో. విలేకరులపై ఓవైపు దాడులు జరుగుతూ ఉన్నాయి, మరొక వైపు తాయిలాలు జరుగుతున్నాయి. ఇటీవల చూసుకున్నట్లయితే, మొన్న చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాలో ఇచ్చారు. ఆ తర్వాత కొంతమందికి విశాఖపట్నం జిల్లాలో ఇచ్చారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మరికొంతమందికి పట్టు చీరలు అయితే ఇస్తున్నారు. వైకాపా నేతలు ఓవైపు పాత్రికేయులపై దాడులు చేస్తూ మరోవైపు తాయిలాలు అందిస్తూనే ఉన్నారు. ఇటీవల పల్నాడు జిల్లా అమరావతిలో మనం చూసుకున్నట్లయితే కంట్రిబ్యూటర్తో పాటు అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్లపై దాడి చేశారనమాట. అది పక్కన పెడితే, ఇది కాకుండా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బాపట్ల జిల్లా అద్దంకిలో వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త పి హనిమిరెడ్డి పాత్రికేయులకు బహుమతులు అందిస్తున్నారు. డిసెంబర్లో సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన హనిమిరెడ్డి సంక్రాంతి సందర్భంగా కొందరు విలేకరులకు సెల్ ఫోన్లు పంపిణీ కూడా చేశారు. తాజాగా విలేకరుల సమావేశం పేరుతో మరికొందరిని తన కార్యాలయం వద్దకు పిలిపించుకుని చీర, ప్యాంటు, షర్టు అందజేశారు. నిత్యం వివిధ వర్గాలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహించి కానుకలు కూడా అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క వర్గానికి కూడా అధికార పార్టీ నాయకులు ఈ విధంగా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా నెక్స్ట్ మీ ఏరియాలో కూడా ఇవైతే రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.